హాయ్ ఫ్రెండ్స్, ఏంటి ఇక్కడికి నడిచి వెళ్ళిపోతున్నానని అనుకుంటున్నారా? ఏం లేదండి, రేపు పున్నం కదా, సో అందుకని గోదావరి స్నానం చేయడానికి అనేసి మేమైతే జొన్నాడ బ్రిడ్జ్ దగ్గర ఉంటుంది కదా, సో గోదావరికి స్నానం చేయడానికి అయితే వచ్చేసాము. సో మీరు కూడా చూడండి, ఇక్కడ చాలా చాలా బాగుంటుంది. నాకు ఎప్పుడు ఒక డౌట్ ఉండే, నేను తీసిన వీడియోస్ అంత క్లారిటీగా ఉంటున్నాయా లేదా అనేది నాకైతే తెలియట్లేదు. నేను బాగానే ఉన్నాయని అనుకుంటున్నాను. సో ఏమైనా మిస్టేక్స్ ఉంటే మీరే కొంచెం చెప్పండి దయచేసి. ఏమైనా తప్పులు అలాంటివి ఉంటే మీరు చెప్తే నేను సరిదిద్దుకుంటాను, ఓకేనా? సో ఏంటంటే ఇవి ఈ చెట్టు కాయలు, వాటిని ఏమంటారో నాకైతే తెలీదు. మా వాళ్ళైతే పత్రి కోసం అనేసి కోస్తున్నారు. కింద నుంచి అయితే అవి అందట్లేదు అనేసి మా ఆడపడుచు గారు అబ్బాయి అయితే చెట్టు పైకెక్కి మరి ఆ కాయలు అయితే కోస్తున్నాడు. వాటిని పత్రిలోకి వాడతారంట. సో అందుకనేసి పాపం వాడు చెట్టు పైకంటే ఎక్కేశాడు కాయల కోసం. వాడైతే కాయలను అయితే కోస్తున్నాడు. కార్తీక మాసంలో స్పెషల్ స్పెషల్లీ అంటే ఈ పున్నం నోములు ఖచ్చితంగా ఆనమ ఉన్న వాళ్ళైతే ప్రతి ఒక్కరు కూడా చేసుకుంటారు. సో నేను నా కూతురు హ్యాపీ అయితే స్టెప్స్ అయితే దిగేసి ఇంకా స్నానం చేయాలి అనే ఎగ్జైట్మెంట్తో అయితే మేము వెళ్తున్నాము. ఇంకా చూడండి, కిందకి దిగగానే రాముల వారి విగ్రహం అయితే ఉంది ఇక్కడ. సో మా హ్యాపీ తల్లి మీకు తెలుసు కదా, దేవుడు అంటే తనకి చాలా భక్తి. మా ఊళ్ళో అయితే ఇంకా ఏదో ఎప్పుడు కని విని ఎరగనట్టే చూస్తున్నారు. సో అవి కూడా ఏదో పత్రి అంట. సో ఆ పత్రి ఏంటో మనం కూడా చూసేద్దాం పదండి. అండ్ వాళ్ళందరూ కోస్తున్నారు. వాటి పేరు కూడా నాకేంటో తెలీదు. అవి కాయలు ఏమంటారో ఏంటో కాయలు మా అక్క అయితే చూపిస్తుంది. ఆ కాయలు అవి ఏమంటారో నాకు తెలీదు, కానీ పూజలో ప్రత్యేకించి అవి అయితే పెట్టుకుంటారంట కంపల్సరీ. తనైతే మా ఆడపడుచు గారి అమ్మాయి. ఇంక ఇక్కడ నాగబంధాలు, అదే I mean నాగసర్పాలు అనేవి కూడా ఇక్కడ ఉన్నాయి. సో ఇంకా నా కూతురు తెలిసిందే కదా, చూసిన ప్రతి ఒక్క విగ్రహానికి ఖచ్చితంగా తనైతే నమస్కరిస్తుంది. ఏంటో దైవభక్తి ఎక్కువ. ఇంకా ఏంటంటే వామ్మో నీళ్ళు చాలా ఉన్నాయి, ఇంకా స్నానం చేసేయాలి, మన ఆటలకి అద్దు అదుపు ఉంటుందేమో అని అనుకున్నాను. సో చూసారుగా, వాటర్ అయితే అస్సలు లేనే లేదు. సో ఏంటో కనీసం మేము చెంబు కూడా తీసుకొని రాలేదు కూర్చుని స్నానం చేయడానికి కూడా లేదు ఇక్కడ.
ఎదరికి వెళ్ళి స్నానం చేద్దామంటే దిగిపోతుంది. ఏదో అనుకున్నాను స్నో స్నానం చేయాలి అనేసి. మేము ఇంటికి స్నానానికి వచ్చినట్లేదు, ఏదో పాదయాత్ర నడిచి వెళ్తున్నట్టే ఉంది. ఎందుకంటే వాటర్ అయితే లేదు. సో అసలు నీళ్ళు లేవు, స్నానం ఎలా చేయాలో ఏంటో మాకైతే అర్థం అవ్వట్లేదు. ఎంత ఎదరికి వెళ్తున్నా సరే వాటర్ అనేది లేదు. ఒక్కొక్కసారి అయితే ఫుల్గా ఉంటుంది. సో ఏదో ఉన్న దాంతో అడ్జస్ట్ అవ్వాలిగా, ఏం చేస్తాం. ఇంకా అక్కడే ఎక్కడో వాటర్ ఎక్కువ ఉన్న చోటకైతే వెళ్ళి మేమైతే కూర్చుని ఉన్నాం. సో ఇంకా కూర్చుని ఇంకా మా వాళ్ళు మేము ఇంకా స్నానం, ఇంకా నా కూతురైతే ఇంకా నీళ్ళలో ఆడుకుంది. చాలా చాలా బాగా అయితే ఆడుకుంది. నేనైతే ఈత కొడుతున్నాను, వచ్చి రాని ఈత. సో నాకైతే ఇలా చాలా ఇష్టం. ఎప్పుడైనా సరే బీచ్కి వెళ్ళాలి, చాలాసార్లు వెళ్ళాను. బట్ ఇంకా ఈ ఛానల్ ఓపెన్ చేసిన తర్వాత బీచ్కి అయితే నేను వెళ్ళలేదు.
హే రంగులే రంగులే హే రంగులే నీ రాకతో లోకమే రంగులై పొంగెనే.
ఇంతలే కేరింతలే నీ చేతిలో చెయ్యిగా ఆకాశం అందనే.
స్నేహమే మెల్లగా గీతలే దాటెనే, కాలమే సాక్షిగా అంతరాలు చెరిగే.
ఊహకే అందని.
సో ఇంకా మొత్తానికి ఫైనల్ అయితే ఏదో ఉన్న కొంచెం వాటర్తోనే అడ్జస్ట్ అయ్యి స్నానం అయితే చేసేసాము. మా వాళ్ళకి ఇంకా సరదా తీరలేదు, కొంచెం వాటర్లోనే ఇంతలా ఆడుకుంటున్నారు. సో మరీ ఎక్కువ వాటర్ ఉంటే మరి పాపం వీళ్ళు ఎలా ఆడుకుంటారో తెలీదు. నా చిట్టి తల్లి అయితే ఇంకా స్నానం అలానే చూస్తుంది. ఇంకా ఫైనల్లీ అయితే ఈశ్వరుని అయితే దర్శించుకోవాలి కదా మరి. సో ఖచ్చితంగా చూడండి, నంది, ఈశ్వరుడు, పరమేశ్వరుడు మీకు అందరికీ తెలుసు. సో ప్రతి ఒక్కరికి జొన్నాడ అనేది. అండ్ ఇంకా వినాయకుడు, పరమేశ్వరుడు, సాయిబాబా, ఇంకా అక్కడున్న చిన్న చిన్న టెంపుల్స్లో ప్రతి ఒక్క దేవుడు అయితే కంపల్సరీ ఉంటారు.